సంవత్సరాల తర్వాత అందరం కలుసుకుంటున్నాం అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే అప్పుడు ఉద్యమం కోసం పోరాడినప్పుడు తెలంగాణ బొమ్మ దగ్గర మనందరం ఆ టెంట్ కింద అందరూ ఉన్నప్పుడు అదే వేదిక కనపడ్డది. కాకుంటే ఇక్కడ కొంతమంది మిస్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ అదే వేదిక ఇక్కడ కూడా కనపడుతుంది పార్టీలకు అతీతంగా. నాకు చాలా సంతోషంగా ఉంది. మనం ఏదైతే కావాలని కోరుకున్నామో అది లభించింది. తర్వాత లభించినాక మనం పోరాడి సాధించుకున్న తెలంగాణని ఏదైతే ఉద్యమకారులకి మీకు ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పిందో అది ఎవరికి కూడా చేయలేకపోయింది. నేను ఎప్పుడో రోడ్డు మీద మన పాత మిత్రులు కనపడ్డా కానీ నేను అడిగేటోడిని, ఏంది ఏమైనా చేసిండా మీకు, జగదీష్ అన్న ఏమైనా చేసిండా అని చెప్పేసి మన పాత మిత్రులు అందరినీ అడిగేటోడిని. ఇప్పటికి కూడా వాళ్ళు ఏం చేయలేదు, ఏం చేయలేదు అని చెప్పేసి అన్నారు. అయితే నేను సంఘటన జగదీష్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. అది చెప్పాలా వద్దా నాకు తెలియదు కానీ చెప్తున్నా అయినా కానీ, ఒక మిత్రుడు వచ్చి, సార్ నేను ఉద్యమంలో పాల్గొన్నా, నాకు ఏదన్నా చేయండి సార్ అని చెప్పేసి నేను అక్కడే ఉన్నా అడిగాను. అడిగితే అది అప్పుడు ఉద్యమ పార్టీ, ఇప్పుడు రాజకీయ పార్టీ అని చెప్పేసి నా ముందే అన్నాడు. నాకు అప్పుడే సగం మనసు విరిగింది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ దగ్గర మనం పని చేసుడు కూడా దండగా అని చెప్పేసి ఆ రోజు నుంచి నేను ఆ నిర్ణయం తీసుకొని ఆ పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కాకుండా ఇప్పటికి కూడా సరే మనం అది అయిపోయినా కానీ ఇప్పటికైనా కానీ మనం ఇక్కడ ఉన్న ప్రభుత్వం, ఇక్కడ పనిచేసే నాయకుల మీద మనం గట్టి ఒత్తిడి తెచ్చి జగదీశ్వర్ రెడ్డి అయితేంది, దామోదర్ రెడ్డి అయితేంది, సంకినేని గారు అయితేంది, ఎవరైనా కానీ మన అందరం కలిసికట్టుగా ఉండి పార్టీలకు అతీతంగా మనం ఏది అయితే సాధించాలనుకుంటున్నామో అది సాధించే వరకు గట్టిగా పోరాడి ఐక్యంగా ఉండి మనం దీన్ని సాధించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.